ప్రపంచంలోకెల్లా అత్యున్నత రాజ్యాంగం మన భారతదేశ రాజ్యాంగమని, రాజ్యాంగ స్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని, సదరు మార్గదర్శకాల మేరకు అధికారులందరూ బాధ్యతగా రాజ్యాంగ స్ఫూర్తిగా పేద ప్రజలకు తమ సేవలు అందించాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. మంగళవారం ఉదయం స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరం నందు భారత రాజ్యాంగ ప్రవేశిక ఆమోద దినం సందర్భంగా భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో భారత రాజ్యాంగ ప్రవేశిక ఆమోద దినాన్ని ఘనంగా నిర్వహించాలన్న సూచనల మేరకు కలెక్టర్ జేసీ శుభం బన్సల్, జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు, జిల్లా అధికారులు తదితరులతో కలిసి ఘనంగా నిర్వహించారు. ముందుగా కలెక్టర్ తదితరులు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. అనంతరం రాజ్యాంగ ప్రవేశిక చదివి అందరితో జిల్లా కలెక్టర్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మన భారత రాజ్యాంగం ఎంతో గొప్ప ఆదర్శమైన మన రాజ్యాంగమని పేర్కొన్నారు. భారత రాజ్యాంగాన్ని రచించిన మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిరకాలం మన ప్రజలందరి మదిలో ఉన్నారని అన్నారు. పలుమార్లు మేధోమథనం అనంతరం రాజ్యాంగం రూపొందించారని అన్నారు. ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున సంవిధాన్ దివస్ దేశవ్యాప్తంగా జరుపుకుంటారని, ఈ రోజున పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారత రాజ్యాంగం అంగీకరించబడిన రోజును గుర్తుంచుకుని ఆ రోజు రాజ్యాంగాన్ని అమలు చేసేందుకు మొదలుపెట్టారని, కానీ ఇది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున పూర్తిగా అమల్లోకి వచ్చిందని పేర్కొన్నారు. నాటి నుండి భారతదేశం ఒక ప్రజాస్వామ్య దేశంగా అధికారికంగా మారిందని అన్నారు. కాలానుగుణంగా మన రాజ్యాంగంలో సవరణలు ఎప్పటికప్పుడు జరుగుతున్నాయని తెలిపారు. నేడు అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు, ప్రజాప్రతినిధులు రాజ్యాంగ ప్రవేశిక చదివి ప్రతిజ్ఞ చేయటం జరుగుతుందని తెలిపారు. రాజ్యాంగ ప్రవేశికలోని ప్రతి పదం ఎంతో మహోన్నతమైన భావజాలాన్ని కలిగి ఉందని, సార్వభౌమ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్యం, న్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వానికి హామీ ఇస్తుందని పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్యోగులుగా మనం ప్రజాసేవలో రాజ్యాంగ స్ఫూర్తిగా పనితీరు ఉండాలని, పేద ప్రజల అభ్యున్నతికి, వారి సంక్షేమానికి, అభివృద్ధికి మనస వాచ కర్మణ బాధ్యతగా అంకిత భావంతో పనిచేయాలని పేర్కొన్నారు. రాజ్యాంగంలోని ప్రతి పదం ఒక ఉన్నతమైన ఆశయాన్ని సూచిస్తుందని తెలిపారు. జేసీ మాట్లాడుతూ రాజ్యాంగ ప్రవేశిక ఆమోదం పొందిన నేటి రోజున ఈ కార్యక్రమం నిర్వహించుకోవటం ఎంతో సంతోషంగా ఉందని, ప్రజాసేవలో భారత రాజ్యాంగ స్ఫూర్తి అమలుకు అన్ని స్థాయిల్లో అధికారులు పనిచేయాలని, మన దైనందిన జీవితంలో రాజ్యాంగ స్ఫూర్తితో జీవించాలని కోరారు. జిల్లా రెవెన్యూ అధికారి మాట్లాడుతూ రాజ్యాంగ ప్రవేశిక దినాన్ని మన జిల్లా కలెక్టరేట్ నందు నిర్వహించుకోవటం ఎంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, సిబ్బంది, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు.
మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ చెప్తాను. నవంబర్ ట్వంటీ సిక్స్త్నే అందజేశారు, ఓకే, రాజ్యాంగాన్ని. కానీ రెండు నెలల తర్వాత అంటే January twenty six nineteen fifty, in fact nineteen November twenty six nineteen forty నైన్కే అందజేసి ఉన్నారు. కాకపోతే నైన్టీన్ ట్వంటీ నైన్ లాహోర్లో, అప్పుడు యూనిఫైడ్ ఇండియాలో లాహోర్లో పూర్ణ స్వరాజ్ దివాస్ జనవరి ఇరవై ఆరో తారీఖున చేశారు. సో దాన్ని పురస్కరించుకొని మనకి జనవరి ట్వంటీ సిక్స్త్ సిగ్నిఫికెన్స్ కోసం ఆ రోజు రిపబ్లిక్ డే కింద ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, స్పీకర్ గారు, in the presence of all the public representatives and honourable M Ps కూడా ప్రియాంబుల్ చదివి దాని యొక్క కాన్స్టిట్యూషన్ యొక్క గొప్పతనాన్ని మనందరికి కూడా తెలియజేయపరుస్తున్నారు. ఏంటంటే కొత్త జనరేషన్ వీళ్ళందరికీ కూడా it is just a mere ఏదో హిస్టరీ టెక్స్ట్ బుక్లో ఒక లెసన్ కిందనే అయిపోకూడదు అనేది కూడా ఇంకోటి ముఖ్య ఉద్దేశం. అప్పుడు ఫోర్ ఫాదర్స్, ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళు ఎంత కష్టపడి ఇందులో ఎవ్రీ వర్డ్, ప్రియాంబల్లో ఉన్న ఎవ్రీ వర్డ్ చాలా డిస్కషన్స్తో పెట్టింది. కొన్ని ఫిఫ్టీ నైన్టీన్ ఫిఫ్టీలో కొన్ని వచ్చాయి. సబ్సీక్వెంట్గా socialist, if I'm not wrong, socialist అనే వర్డ్ సబ్సీక్వెంట్గా యాడ్ చేశారు. తర్వాత కూడా each and every word in this preamble is very critical, very relevant in today's day to day, not only administration, in everything. So మనం కూడా ఇది ఏదైతే ప్లెడ్జ్ చేస్తున్నామో జస్ట్ ఒక మియర్ ప్లెడ్జ్గానే కాకుండా we should strive to achieve. ఇవన్నీ కూడా వీలైనంత వరకు మనం పనిచేసేటప్పుడు ఇవన్నీ కూడా అచీవ్ చేయటంలో, అంటే ఈ ఈ ఆబ్జెక్టివ్స్ అచీవ్ చేయటంలో మనం ముందుండాలి.